ఎస్, మనలో చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, నేను కొన్నాళ్లుగా దేవునికి నా కోసం ఏదైనా చేయండి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే నేను ఎన్నిసార్లు ప్రార్థన చేసినా, ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తున్నప్పటికీ నా ప్రార్థనకు జవాబు రావటం లేదు. అయితే నేనేం చేయాలి అని చాలామంది ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఎస్, దైవజనులు బిల్లీ గ్రాహం గారు ఏమని చెప్తారంటే, కొన్నిసార్లు మన ప్రార్థనలకి దేవుడు నో అని చెప్తాడు. ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటప్పుడు మనం దేవుణ్ణి విసిగించకూడదు, ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేయకూడదు. అలా మనం డిమాండ్ చేస్తే తప్పకుండా మనం ఆపదల్లో పడతాం. అలా సనిగి గొనిగిన మన పితరులు ఏమైపోయారు? ఆకులు వలె రాలిపోయారు. మనకు ఏది ఉత్తమమో మనకంటే ఆయనకే బాగా తెలుసు. అలాంటప్పుడు ప్రభువా, నీ చిత్తానుసారమైనది మాత్రమే నాకు ఇవ్వు అని అడగాలి. ఆయన నో చెప్పే సందర్భాల్లో మనం వాటిని బహుశా అంగీకరించే పరిస్థితుల్లో మనం ఉండం. ఇలాంటి సందర్భాలు అంగీకరించడం బహుశా మనకు చాలా కష్టంగానే ఉంటుంది. అయితే మనకంటే దేవుని మార్గం చాలా గొప్పదని మనం గ్రహించగలిగితే అది మనకే మేలు, గుర్తుంచుకోవాలి. దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు కూడా చెప్పాలి. ప్రభువా, ఇదిగో నువ్వు నో చెప్పినందుకు నీకు స్తోత్రం, నీకు జవాబు వచ్చింది. జవాబు అంటే ఏంటి? ఎస్ are no, ఏదో ఒక సమాధానం నీకు రావాలి. దేవుడు నా ప్రార్థనకు నో చెప్పాడా, ఎస్ చెప్పాడా, ఎలా తెలుసుకోవాలి బ్రదర్ అని ఈరోజు నువ్వు ప్రశ్న వేస్తే దీని కొరకు నువ్వు పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్. దీనికోసం మీకు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. మీరు దేని కొరకు ప్రార్థించారు? మీరు ప్రార్థించిన విషయంలో అసలు దేవుని చిత్తం ఉందా, లేదా మీ స్వప్రయోజనం కొరకు మీరు అడుగుతున్నారా? ప్రశ్న వేసుకోండి. ఇక్కడే మీకు ఆన్సర్ తెలిసిపోద్ది. మీరు మీ స్వప్రయోజనం కొరకు అడుగుతున్నారా, దేవుని చిత్తం నెరవేర్చబడాలని అడుగుతున్నారా? ఈ రెండు ప్రశ్నల్లో మీరు దేని ఓటేస్తే అదే మీకు ఎస్ వచ్చిందా నో వచ్చిందా తెలిసిపోయింది. నిజానికి దేవుడు ఎప్పుడు కూడా మనం చేసే ప్రతి ప్రార్థనకు జవాబు ఇస్తానని ఎప్పుడు వాగ్దానం చెయ్యలేదు. నమ్ముతున్నారా మీరు? చాలామంది ఈ మాటను అంగీకరించరు. ఎందుకో తెలుసా? అదేంటి బ్రదర్, అడుగు వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇస్తానన్నాడు కదా దేవుడు అని మళ్ళీ మనకి క్వశ్చన్ మార్క్ వచ్చేస్తుంది. దేవుడు ఎప్పుడు కూడా మనం అడిగిన ప్రతిదానికి జవాబు ఇస్తానని ఎప్పుడు వాగ్దానం చెయ్యలేదు. బదులుగా తన చిత్తానుసారముగా ఉండే ప్రార్థనకు మాత్రం జవాబు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఒకటో యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించు అనునదియే. ఏంటంటున్నాడు భక్తుడు? ఆయన చిత్తానుసారముగా అడిగినదే.
ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు. ఇది మనకున్న ధైర్యం. నేటి క్రైస్తవుడికున్న ధైర్యం ఏంటయ్యా అంటే, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా ఆయన ఇస్తాడు. ఇది మనకున్న ధైర్యం. కానీ చాలామంది అపోహపడుతుంది ఎక్కడయ్యా అంటే, ఆయన ఏదైనా ఇస్తాడు. ఇక్కడే చాలామంది క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా పప్పులో కాలేస్తా ఉన్నారు. అందుకే చాలామంది నిరుత్సాహపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. దేవుడు నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదేంటి ఇవ్వట్లేదేంటి అని చెప్పేసి కంగారు పడిపోయి ఒక్కొక్కసారి దేవుడు లేడు అని భక్తిహీనుల వలె మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అసలు యేసయ్య దేవుడు కాదు కూడా అని అంటారు. అసలు ఈ దేవుడు మొరే ఆలకించడు అంటారు. ఒక ఆవిడ ఈ మధ్య ఒక మెసేజ్ పెట్టింది, ఏమనంటే, ఇలాంటి ప్రసంగాలు నేను చాలా విన్నాను, అయినా దేవుడు నా జీవితంలో ఏమీ చేయలేదు, మాలాంటి పేదోళ్ళని ఎందుకు కనికరిస్తాడా యేసయ్య, ఉన్నోళ్ళనే కనికరిస్తాడు, ఇలా ఏవేవో పిచ్చి పిచ్చి మాటలన్నీ రాసి పడేశారు. నాకు అర్థమైంది ఏంటంటే, అసలు నీ ప్రార్థనలో దేవుని చిత్తం ఉందా? ప్రశ్న వేసుకోకుండా ఏదేదో అడిగి అన్నీ ఇస్తాడంటే ఎందుకు ఇస్తాడండి? భక్తులైన యాకోబు గారు అంటారు, మీరు మీ భోగముల నిమిత్తం అడుగుతారు, అందుకే మీరు పొందుకోలేరు అని అంటాడు. దీంట్లో దేవుడి చిత్తం ఏముంటది? నీ భోగముల నిమిత్తము నీ స్వప్రయోజనాల కొరకు నువ్వు అడిగి పైగా అది ఇవ్వలేదు అని నువ్వు దేవుడి మీద నిందలేస్తే నీ జీవితంలో ఎక్కాల్సిన ట్రైను ఎప్పుడు ఎక్కలేవు. ఆయన నిన్ను సరైన సమయంలో ట్రైన్ ఎక్కిస్తాడు, అప్పటి వరకు నీకు ఓర్పు ఉండదు. అసలు ఆయన నో చెప్తున్నాడా ఎస్ చెప్తున్నాడా గ్రహింపు శక్తే నీకుండదు. నీవేమో నీ భోగముల నిమిత్తం అడుగుతావు. ఒక సహోదరి ఇలా ప్రార్థన చేసింది, ఏమనంటే, ప్రభువా ప్రభువా నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, అయితే ఆ వ్యక్తి అన్యుడు, ప్రభువా అతను నాకు ఇచ్చేసి నేను ఎలాగైనా మార్చుకుంటాను అని ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు దేవుడు ఏమంటాడు? అన్యులతో మీకు సాంగత్యం కుదరదు, విశ్వాసికి అవిశ్వాసితో పొత్తు కుదరదు అని చెప్తే ఈవిడేం చేస్తుంది? అవిశ్వాసితో పొత్తు పెట్టుకోవాలని చూస్తుంది. ఈ అవిశ్వాసి అయిన వ్యక్తిని వివాహం ఆడితే ఫ్యూచర్లో ఆవిడకి లేదా ఆ సహోదరికి ఎన్నో కష్టాలు ఉంటాయి, అసలు దేవుణ్ణి వదిలిపెట్టే పరిస్థితి వస్తుంది అని దేవుడు ఆ ప్రార్థనను నో అని చెప్తాడు. దేవుడు ఆ ప్రార్థనకి నో చెప్తాడు. ఈ గ్రహింపు లేని సహోదరి ఏం చేస్తుంది? ఆ ఒక అన్యుని చేసుకుంటే వారి కుటుంబాన్నంతా రక్షించవచ్చు కదా అని తనంతటికి తానే సొంత నిర్ణయం తీసుకొని ఆ వివాహం చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఎన్ని కష్టాలు. భర్త మొదటగా ఏం చెప్తాడు? పెళ్లికి ముందు అతను ఏం చెప్తాడంటే, ఆ నేను కూడా చర్చికి వస్తాను, నాకు కూడా ఏసై అంటే ఇష్టమే అంటాడు. తర్వాత కొన్నాళ్ళకు పెళ్ళైన తర్వాత చర్చికి వెళ్ళావంటే కాళ్ళు ఎరగొడతానంటాడు, ప్రార్థన చేసావంటే విడాకులు ఇస్తానంటాడు. ఇలా దేవునికి దూరం చేస్తాడు.
పైగా పూజలు చేయాలంటాడు, మిగతా ఎక్కడైనా కార్యక్రమాలు ఉంటే అక్కడ కూడా రావాలంటాడు. ఇది దేవుని చిత్తమా? దేవుని చిత్తము కానిది మనం ఎప్పుడైతే చేస్తామో కష్టాలు కొని తెచ్చుకుంటాం. అందుకే దేవుడు నువ్వు కష్టపడకూడదని, కోరి కోరి శ్రమల పాలు అవ్వకూడదని దేవుడు ఏం చేస్తాడంటే కొన్నిసార్లు మన ప్రార్థనకి నో సహోదరి నువ్వు అలా చేయొద్దు, అతడు అవిశ్వాసి, అన్యుడు, దయచేసి నీవు ఆ వివాహానికి ఆ వివాహాన్ని చేసుకోవద్దు అని దేవుడు చెప్పినా చాలామంది అతి తెలివితేటలు ఉపయోగించి దేవుడు నా ప్రార్థనలన్నిటికీ జవాబు ఇస్తాడు, ఆయన అడుగుడు మీకు ఇస్తాను అని అన్నాడు కదా, అందుకే నేను అడుగుతున్నాను ఇస్తాడు అని అసలు అసంబద్ధమైన ప్రార్థనలు చేసి దేవుడు జవాబు ఇవ్వలేదు అని సొంత నిర్ణయాలు తీసుకొని చాలామంది ఏమైపోతున్నారో తెలుసా? అవిశ్వాసులు, భ్రష్టులు, బుద్ధిహీనులు, భక్తిహీనులు అయిపోతున్నారు. అందుకే దేవుడు కొన్నిసార్లు ప్రార్థనలకి నో చెప్తాడు. ఎందుకంటే మీరు మీ స్వప్రయోజనాల నిమిత్తం అడుగుతారు, మీరు మీ భోగేచ్ఛల నిమిత్తం అడుగుతారు కాబట్టి ఆయన నో చెప్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఒక దొంగ కూడా ప్రార్థన చేస్తాడు. మీకు తెలుసా? చర్చికి వచ్చేవాళ్ళు లేదా వాక్యం వినేవాళ్ళు మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మంచోడు ప్రార్థన చేస్తాడు, దేవుని చిత్తానుసారంగా పొందుకుంటాడు, దేవునికి స్తోత్రం. ఈ చెడ్డోడు ఉంటాడు చూసారా, వాడు ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఒక దొంగోడు కూడా ఏమని ప్రార్థన చేస్తాడంటే, ఒక వ్యభిచారి కూడా ఏమని ప్రార్థన చేస్తాడంటే, ప్రభువా ఇదిగో నేను వ్యభిచారం చేయడానికి వెళ్తున్నాను, వ్యభిచారం చేసి డబ్బు సంపాదించుకోవాలని చూస్తున్నాను, దయచేసి నాకు సహాయం చేయని అంటాడు. ఒక దొంగోడు కూడా ఏమని ప్రార్థన చేస్తాడు, ఈరోజు ఒక ఇంటికి దొంగతనానికి వెళ్తున్నాను, నాకు బాగా డబ్బు వచ్చేటట్టు చూడు, నీకు దశం భాగం ఇస్తానని ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు దేవుడు ఆ ప్రార్థన అంగీకరిస్తాడా? దైవ చిత్తానుసారం కాని ప్రార్థన ఎప్పుడు అంగీకరించబడదు. నీ సొత్తు కాని దాని కొరకు నువ్వు ప్రార్థన చేసినా నీకు లభించదు. అలాంటప్పుడు నువ్వు దేవుణ్ణి దూషించకూడదు, దేవునికి స్తోత్రం చెప్పాలి. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని చిత్తానుసారము కాని దాని కొరకు నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అది నువ్వు ఎప్పటికీ పొందుకోలేవు. రెండు, నీ భోగేచ్ఛల నిమిత్తము నువ్వు ఏదైతే అడుగుతావో అది నువ్వు ఎప్పటికీ పొందుకోలేవు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు. మీకు ఎందుకు దొరకట్లేదయ్యా అంటే మీరు దురుద్దేశంతో అడుగుతారు, మీరు మీ భోగముల నిమిత్తం అడుగుతారు కాబట్టి మీరు ఎప్పటికీ పొందుకోలేరు.
మీరు నిజముగా దేవుని చిత్తానుసారముగా మీరు అడుగుతున్నట్లయితే ఖచ్చితంగా ఆయన నిర్ణయించిన కాలము ప్రకారము తప్పక జవాబు మీకు ఎదురొచ్చి దేవుడు మీకు ఇస్తాడు. రెండవది, ఆయన చిత్తానుసారము కానిది మీరు అడిగితే మీరు ఎప్పటికీ పొందుకోలేరు. అయితే ఆయన చిత్తానుసారముగా ఎలా ప్రార్థన చేయాలి? ఇది నెక్స్ట్ మనకు వచ్చే డౌట్. ఇది మనకు వచ్చే రెండవ డౌట్ ఏంటి? ఎస్ బ్రదర్, ఆయన చిత్తానుసారముగా ఎలా ప్రార్థన చేయాలి మరి? అయితే ఇప్పుడు వరకు దేవుని చిత్తం కానిది అడిగితే మీ భోగేచ్ఛల నిమిత్తము, మీ దురుద్దేశం నిమిత్తం మీరు అడిగితే మీరు పొందుకోలేరు. మంచిది. ఇప్పుడు ఆయన చిత్తానుసారంగా ఎలా అడగాలి? ఏంటి ఆయన చిత్తానుసారం? మోషే గారు ప్రార్థన చేస్తాడు, అయ్యా నాకు జ్ఞాన హృదయాన్ని దయచేయము అని ప్రార్థన చేశాడు. మోషే ధనాన్ని కానీ డబ్బును కానీ రాచరికాన్ని కానీ ఎందుకు అడగలేదు? ఆయన అడిగింది ఒకటి, నాకు జ్ఞాన హృదయము దయచేయము అని అడిగాడు. ఎందుకంటే జ్ఞాన హృదయము కలిగిన వాడు అసలు ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటాడు. దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవడానికి మనకు జ్ఞాన హృదయము కావాలి. కాబట్టి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే జ్ఞానం అడగండి. మనందరం ఏమనుకుంటాం తెలుసా? చిన్నపిల్లలకు జ్ఞానాన్ని అడుగుతాం. అసలు మనకు జ్ఞానం ఎక్కడుంది? మనకంటే జ్ఞానహీనులు అజ్ఞానులు ఇంకొకళ్ళు ఉండరు ఈ లోకంలో. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏ మాట వింటే ఆ మాటకి గాలి చెదరగొట్టు పుట్టులాగా లేస్తూ ఉంటాం. ఇప్పుడు ఉజ్జీవమైన వాక్యాలు అన్నప్పుడేమో ఉజ్జీవంగా ఉంటాం, ఇక వాక్యం లేనప్పుడేమో చప్పగా చతకల పడిపోతాం. కావాల్సింది ఎవరికయ్యా? మనకు కావాలి జ్ఞానం. మనకు మనకు జ్ఞానం కావాలి. ఇప్పుడు మోషే గారు చిన్న వ్యక్తా? మామూలు వ్యక్తి కాదు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన మోషే గారు అంటున్నాడు, నాకు జ్ఞాన హృదయాన్ని దయచేయ్యా అని అడిగాడు తొంభయో కీర్తనలో. ఎందుకయ్యా నీకు జ్ఞాన హృదయం? ఎస్, నీవెవరవో నేను తెలుసుకోవాలి, నేను నిన్ను నిన్నుగా చూడాలి. మనందరం ఏం వరాలు అడుగుతాం, కానీ మోషే గారు జ్ఞానాన్ని అడిగాడు. దేవుని చిత్తానుసారమైన ప్రార్థన ఎలా ఉంటుందంటే జ్ఞానం అడిగింది. జ్ఞానం అడగాలి. జ్ఞానం అడిగితే ఆ జ్ఞానమే మనం ఈ లోకంలో స్థిరముగా నిలబడేటట్లుగా చేస్తుంది. మనకు కావాల్సింది మొదటిగా జ్ఞాన హృదయము కావాలి. ఇక రెండవది మనం ఆలోచన చేస్తే, మనం ఎప్పుడు కూడా మన వారి కొరకే ప్రార్థన చేస్తాం. మన కుటుంబం కొరకు, మన పిల్లల కొరకు, మన బంధువుల కొరకు, మన మిత్రుల కొరకే ప్రార్థన చేస్తాం. అయితే దానికి ఎక్స్ట్రీమ్గా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే, మీ శత్రువుల కొరకు ప్రార్థించండి. అసలు మనం ప్రార్థన చేయం. అసలు మన శత్రువుల కొరకు, మనల్ని బాధించే వారి కొరకు, మనం నిందించే వారి కొరకు మనం ప్రార్థన చేయం. ఏమని ప్రార్థన చేస్తాము? చేసినా వాడు నాశనం అయిపోవాలి, వాడికి బుద్ధి చెప్పు, ఇలా ప్రార్థన చేస్తాం. కానీ యేసయ్య ఏమన్నాడంటే, వాడు రక్షణ కొరకు ప్రార్థన చేయి, నిన్ను నిందించు వారి కొరకు, అవమానించు వారి కొరకు, బాధించు వారి కొరకు ప్రార్థన చేయి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనం, అయితే నేను మీతో చెప్పున్నది ఏమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. అసలు మనలో ఎంతమంది చేస్తున్నారు ఇలాంటి ప్రార్థన? మనం చేయట్లేదే. మరి మన ప్రార్థన ఎలా అంగీకరించబడిద్ది? ఇప్పుడు నీ శత్రువు నుంచి నీకు ఒక కష్టం ఉంది, వాడు నిన్ను బాధిస్తున్నాడు, నిన్ను దొంగిలించుకోవాలని చూస్తా ఉన్నాడు. ఇప్పుడు దేవవాడికి బుద్ధి చెప్పు, వాడు నాశనమైపోవాలి, ఇలా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన అంగీకరించబడదు. అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన కానే కాదు. ఆయన చిత్తానుసారమైన ప్రార్థన ఏంటి? ఆయన చిత్తానుసారమైన ప్రార్థన ఏంటంటే ఆ శత్రువుని ప్రేమించటం, హింసించేవాడి కొరకు ప్రార్థన చేయటం. ఇలా నువ్వు ప్రార్థన చేయ, అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. రెండవది, మనం ఎప్పుడు కూడా చూడండి, మన కొరకు, మన కుటుంబాల కొరకు, మన బంధువుల మిత్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాము. చూడండి, మన బాగు కొరకు మనం ప్రార్థన చేస్తాం. అయితే సేవకులు, మిషనరీలు వారు పడుతున్న కష్టం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆయన భూలోక పరిచర్య చేస్తున్న రోజుల్లోనే మిషనరీ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఇద్దరిద్దరు ఏర్పరిచి ఒక్కొక్క ఊరికెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్పాడు. మిషనరీ వ్యవస్థకు పునాది వేసిన వాడు యేసుక్రీస్తు వారు. అలాంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనం కొన్ని టెంప్టేషన్లు పడిపోతామంటాము. మనం మాత్రమే కాదు, మన సహోదరులు కూడా కొన్ని టెంప్టేషన్లు పడుతుంటారు. అందుకని అన్నాడు, శోధనలోకి ప్రవేశించకుండా దుష్టు నుండి రక్షించండి అని ప్రార్థన చేసుకోవాలి. సేవకుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. అదేవిధంగా మన తోటి విశ్వాసుల్లో ఎవరికైనా అనారోగ్యం ఉంటే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఆయన చిత్తానుసారముగా ప్రార్థించడం అంటే ఈ అన్ని విషయాల కొరకు మనం విశ్వాసముతో ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేయగలిగితే అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. అపోస్తులైన పౌలు గారు చూడండి, ఇశ్రాయేలు ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేశాడు. దావీదు తాను చేసిన పాపం కొరకు క్షమాపణ కొరకు ప్రార్థన చేశాడు. మనం నిజముగా ప్రార్థన చేసేవాళ్ళమైతే నిజముగా మనం నిజమైన పాపాలను ఒప్పుకుంటూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తాము. ఇది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. ఒకడు తన పాపమును ఒప్పుకొనకుండా తన హృదయములో పాపము ఉంచుకొని ప్రార్థన చేసిన ఎడలా, భక్తుడు అంటాడు, ఆ ప్రార్థన దేవుడు వినడు. మొదటిగా నువ్వు ప్రార్థన చేయాల్సింది నీ పాపాలు ఒప్పుకుంటూ ప్రార్థన చేయి. ఇది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. అప్పుడు దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. దావీదు తాను చేసిన పాపమును బట్టి దేవుని దగ్గర పశ్చాత్తాప పడ్డాడు కాబట్టి అది దేవుని చిత్తము కాబట్టి దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి మరణము నుండి తప్పించాడు, క్షమించాడు.
దేశాల కొరకు, దేశ భవిష్యత్తు కొరకు, దేశంలో ఉన్న ప్రజల రక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎంతమంది చేస్తాం మనం? చాలా తక్కువ చేస్తాం. చాలా తక్కువ పీపుల్, ఫ్యూ పీపుల్స్ చేస్తాం. మనం ప్రార్థన చేస్తే దేశాలు బాగుపడాలి, దేశాల్లో ఉజ్జీవం రావాలి. అలా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు వింటాడు. ఎందుకు వినడు? వింటాడు. ఎప్పుడు మనం స్వప్రయోజనాల కొరకు అడిగితే వినడు, మన కోరికలు నెరవేర్చుకోవడానికి అడిగితే వినడు. బదులుగా నీ శత్రువును క్షమించి అడుగు, తప్పకుండా దేవుడు ఆ ప్రార్థన వింటాడు. నీ బంధకాలు తెగిపోవాలని ఆశపడుతున్నావా? ఉదయం లేవగానే నీ శత్రువుని దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేయి. అతనికి మారు మనసు రక్షణ కావాలని ప్రార్థన చేయి. యేసునామమున దేవుడు విడుదలిస్తాడు. ఇతరులను క్షమిస్తూ మనం అడగాలి. మనలో కోపము, ద్వేషము, అహంకారం పెట్టుకొని మనం ఎప్పుడు అలా ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఎలా అంగీకరించబడిద్ది? ఎప్పటికీ అంగీకరించబడదు. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలని ఆశ నీకుంది, అయితే క్షమించే గుణం నీలో లేకుండా నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. నీ శత్రువు ఎదురుపడ్డా నువ్వు వందనాలు చెప్పగలిగినప్పుడే నీ ప్రార్థన అంగీకారం అవుద్ది. ఇతరుల పట్ల క్షమాగుణం కలిగి ఉండాలి. ఆయన మనం ఎంత ఘోర పాపులమైనా మనల్ని క్షమించాడు. కనీసం నీ సాటి సహోదరుని కూడా నువ్వు క్షమించకపోతే దేవుడు నీ ప్రార్థన ఎలా అంగీకరిస్తాడు? ఆ యజమానుడు తన దాసుడు తన దగ్గర అప్పు చేసి వడ్డీ కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు క్షమించి పోనీలే వదిలిపెడుతున్నాను, నీ రుణానికి విముక్తినిచ్చాను అని వదిలిపెట్టాడు. కానీ ఈ దాసుడు ఇంకొకటికి అప్పిచ్చాడు, కానీ వాడు తీర్చలేదని వాడిని కోర్టుకి ఇచ్చాడంట. ఈ విషయం తెలిసిన యజమానుడు ఏం చేశాడు తెలుసా? ఈయన్ని పట్టుకొచ్చి కోర్టుకి ఇచ్చాడు. నిన్ను నీ యజమానుడు క్షమించినట్లుగా నీవు కూడా నీ దాసుణ్ణి క్షమిస్తే అప్పుడు ఆ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు క్షమించవు, కానీ నిన్ను క్షమించాలంటే ఎలా కుదురుతుంది? ప్రియా సహోదరి సహోదరుడా, అలా నువ్వు ప్రార్థన చేయి, దేవుడు వింటాడు. అప్పుడు మొదటిగా నీ బలి అక్కడ పెట్టి నీ సహోదరునితో సమాధానపడమని చెప్పాడు మన ప్రభు. సమాధానం లేకుండా నువ్వు ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎంతగా నువ్వు రోధించి ఏడ్చినా, అవిసిపోయేటట్టు ఏడ్చినా, కళ్ళు గుంట్లబడేటట్టు ఏడ్చినా, ప్రియా సహోదరి సహోదరుడా, అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన కాదు. కాబట్టి he said no. ఐదవది ఏంటంటే కృతజ్ఞతతో ప్రార్థించాలి. మనలో చాలామంది కృతజ్ఞతాహీనంగా ఉంటారు. అస్సలు దేవుడు చేసిన మేలులు చెప్పుకొని కూడా చెప్పుకోరు, దాస్తారు. అదే ప్రార్థన రిక్వెస్ట్ ఉంటే బ్రదర్ మా కొరకు ప్రార్థన చేయండి, బ్రదర్ మా కొరకు ప్రార్థన చేయండి, సిస్టర్ మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తారు. కానీ దేవుడు మేలులు చేసిన తర్వాత అది బహిరంగంగా చెప్పరు. కృతజ్ఞతాహీనంగా మనలో చాలామంది ఉంటారు. కృతజ్ఞతతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఆరోది ఏంటో తెలుసా? పట్టుదల. మనలో లేనిది ఏంటో తెలుసా? పట్టుదల.
మనలో చాలా మందికి లేనిది ఏంటంటే పట్టుదల. నాలుగు రోజులు ప్రార్థన చేసేసి ఇంకా నా వల్ల కాదండి, చేసి చేసి విసుగొచ్చింది అంటారు. విసుగు పడితే నీ ప్రార్థనకు జవాబు రాదు. ప్రార్థనలో ఉండాల్సింది ఏంటో తెలుసా? పట్టుదల. పట్టుదలకు మారుపేరు యాకోబు గారు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు గారు చేసిన ప్రార్థన ఇరవై సంవత్సరాల బానిసత్వం నుండి, ఇరవై సంవత్సరాల పగ నుండి తనను విడిపించింది. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు. అతడు పట్టుదలతో ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఎట్లాగో తెలుసా? తుంటి నరం మీద కొట్టినా ప్రార్థన ఆపలేదు. క్రైస్తవుడికి కావాల్సింది ప్రార్థనలో పట్టుదల. ఇలా ఎప్పుడైతే మనం పట్టుదలతో ప్రార్థన చేస్తామో, విసుకగా పట్టుదలతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అలాంటి ప్రార్థనలకు దేవుడు తక్షణమే జవాబు ఇస్తాడు. ఎందుకు నీ ప్రార్థనకు జవాబు రావడం లేదో నీకు అర్థమవుతుందా? ఎందుకంటే దేవుని చిత్తము లేని ప్రార్థనలు నువ్వు చేస్తున్నావు. చివరిది ముగించబోతున్నాను. ఏడవది, ప్రార్థనలో దేవుని ఆత్మపై ఆధారపడుతూ మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో మన సొంతంగా మనం చేస్తే బలహీనులం, ఆ ప్రార్థన ఎప్పుడూ అంగీకరించబడదు. అది దేవుని చిత్తం కానే కాదు. ఎందుకంటే bible ఏమని సెలవిస్తుందంటే మనం బలహీనులం, మన బలహీనతను చూసి ఆత్మ కూడా మనకు సహాయం చేస్తాడు. అందుకే మేము మనం ఏం అడగాలి? ప్రభువా, ఆత్మదేవా నాకు సహాయము దయచేయండి, నాకు ప్రార్థన చేయటం చేత కాదు, నేను ఏది అడిగినా నా భోగాల నిమిత్తం అడుగుతాను, నా స్వప్రయోజనాల నిమిత్తం అడుగుతున్నాను, దయచేసి నాకు సహాయము చేయండి, నేను ఎలా ప్రార్థన చేయాలో ఆత్మదేవా నాకు సహాయం చేయండి అంటే ఆయనట మనం యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియజేస్తాడట. అంత మాత్రమే కాదు, ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తాడట. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మ దేవుని మీద ఆధారపడాలి. అప్పుడు మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఎందుకంటే హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఆత్మ ఆ హృదయం పరిశీలించే దేవుని చిత్తం ఎరిగి ఉంటాడు కాబట్టి ఆయన చేసిన ప్రార్థన అంగీకరించబడిద్ది. ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము, అక్కడ అండర్లైన్ చేసుకోండి, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. నరుడు నిజముగా తన భోగేచ్ఛ నిమిత్తం అడుగుతున్నాడా, దేవుని చిత్తం నెరవేర్చడం కొరకు అడుగుతున్నాడా అన్న సంగతి ఆత్మకు యేసయ్యకు మాత్రమే తెలుసు. మన ప్రార్థనలు ఈ రెండు కూడా ఫిల్టర్ చేసి తండ్రి అయిన దేవునికి పంపించేది వీరే. అందుకే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒంటరివి అనుకోవద్దు ఎప్పుడు కూడా. నీ కుడివైపును కానీ నీ ఎడమవైపును కానీ లేదా నీ ఎదురుకు కానీ వాళ్ళిద్దరు ఉంటారు. ఎందుకంటే నీ కొరకు ఎవరైనా ఇంకా ప్రార్థన చేస్తున్నారంటే వారిద్దరే.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం రెండో భాగం. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనమును కూడా చేయువాడును ఆయనే. ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇంకా మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇక పైన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు రాయబడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఒంటరివి కాదు. ప్రార్థన చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏది పడితే అది అడగొద్దు. ఇది దేవుని చిత్తమా కాదా అని ఎరిగి నువ్వు అడగాలి. ఆ గ్రహింపుని నీకు ఎవరిస్తారు? పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. కాబట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు మొట్టమొదటిగా ఉచ్చరించాల్సింది, పరిశుద్ధాత్మ దేవుడా, నాకు ఎలా ప్రార్థన చేయాలో నాకు తెలియదు. ఒకవేళ భోగేచ్ఛ నిమిత్తం అడిగి నో చెప్పించుకుంటానేమో, దయచేసి నాకు సహాయము చేయండి ప్రభువా అని మీరు ఎప్పుడైతే రెండు చేతులు జోడించి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీరు ఆహ్వానిస్తారో, ఎందుకంటే ఆయన విమోచన దినము వరకు కూడా మీతో ముద్రించబడి ఉన్నాడు. తప్పకుండా ప్రతి క్రైస్తవుడు ఆయన సహాయము తీసుకోవాలి. ఆయన సహాయము తీసుకోకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నో చెప్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఆయన హృదయములను పరిశీలించువాని యొక్క ఆత్మై ఉన్నాడు. దేవుని చిత్తమేదో ఎరిగిన వాడై ఉన్నాడు. కాబట్టి ఆయన సహాయము తీసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి ఇద్దరి సహాయం ప్రతి ప్రార్థనలో మనకు అవసరము. వారి సహాయాన్ని మనం అడగకుండా ఎంత ప్రార్థన చేసినా అది దేవునికి చేరదు, దేవుని చిత్తానుసారం కాదు. ఈ ప్రార్థనలన్నిటికీ మన ఆత్మదేవుడే మనకి ముఖ్యమైన సారథి. కాబట్టి ఆ సారథి మీద మనం ఆధారపడితే ఖచ్చితంగా హృదయములు పరిశీలించు దేవుడు మన ప్రార్థనలను అంగీకరిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఇంకా ఎలా ప్రార్థన చేయాలో తెలియట్లేదు, ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావటం లేదు అని ఈరోజు నువ్వు ఒకవేళ అడుగుతున్నట్లయితే, నెంబర్ వన్, నువ్వు నిజముగా దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేస్తే తప్పకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఆకాశమే పడిపోయినా దేవుడు తప్పకుండా నీకు జవాబిస్తాడు. ఒకవేళ అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన కానిదైతే ఈ రోజే ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రార్థనను వదిలిపెట్టి దేవుని పాదాలు పట్టుకో. అయ్యా, ప్రార్థన ఎలాగ చేయాలో తెలియక ఏదేదో చేసేసాను, విసిగిపోయాను, నీ పాదాలు పట్టుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, నేను పశ్చాత్తాప పడుతున్నాను, నా ప్రార్థనకు జవాబు ఇవ్వండి. ప్రార్థనలో పశ్చాత్తాపపడండి, పాపాలు ఒప్పుకోండి, కన్నీళ్లు విడవండి, మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోండి.
ప్రభు ప్రార్థన మనకు నేర్పినట్లుగా మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదే వచనంలో, పరలోకమందు నీ చిత్తము ఏలాగు నెరవేరునో భూలోకములో నా పట్ల నీ చిత్తము అలాగనే నెరవేర్చునుగాక అని అడగాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అంత గొప్పవాడయుండి కూడా, ప్రభువా నీ చిత్తమైతే, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా ఎదురు నుండి తొలగించు, నీ చిత్తమైతే, నీ చిత్తమైతేనే, నా చిత్తమేది ఇక్కడ నెరవేర్చబడకూడదు అని నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా నా ప్రభు నీ ప్రార్థనకు జవాబు ఇస్తాడు. అందరం కలిసి కూడా ప్రార్థన చేద్దాం. దేవుని చిత్తానుసారమైన ప్రార్థన నేర్చుకుని ఆ ప్రార్థనలో మనందరం కూడా జవాబును పొందుకొని ఈ లోకంలో పరలోక ఆనందాన్ని అనుభవించుదముగాక. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, నాయనా, ఇన్నాళ్ళు మేము చేసిన ప్రార్థన నిజముగా నీ చిత్తము లేని ప్రార్థన మేము ఒప్పుకుంటున్నాము. క్షమించండి ప్రభువా. పశ్చాత్తాపముతో, పశ్చాత్తాప హృదయముతో నీ సన్నిధిలో మేము అడుగుతున్నామయ్యా. ఇన్నాళ్ళు మేము అజ్ఞానముగా ప్రార్థన చేశాం, మాకు జ్ఞానాన్ని ఇవ్వండి. ఎలా ప్రార్థన చేయాలో మాకు జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభువా. అయ్యా, నీ చిత్తానుసారమైన ప్రార్థన చేయనట్లుగా నీ ఆత్మను, అయ్యా ఎంతమంది బిడ్డలైతే చేతులు ఎత్తారో మా అందరిపై నీ ఆత్మను కుమ్మరించండి. నీ ఆత్మానుసారముగా, నీ ఆత్మానుసారముగా, నీ చిత్తానుసారముగా అడిగే ప్రతిదీ పొందుకుంటాము అని bible సెలవిస్తుంది. నీ చిత్తానుసారముగా అడిగేది ప్రతిదీ నువ్వు ఆలకించి ఇస్తావు. పరిశుద్ధుడా, అట్టి కృప మాకు కావాలి. ఎందరైతే చేతులెత్తి ఏ ఏ విషయాల కొరకు నీ చిత్తానికి అనుసారంగా అడుగుతున్నారో యేసు నామమున చేతులెత్తిన ప్రతి బిడ్డ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగించుదువుగాక. నీ చిత్తాన్ని నెరవేర్చి అయా భూలోకంలోని పరలోకపు ఆనందాన్ని అనుభవించే కృపని మా బిడ్డలందరికీ దయచేయుదువుగాక. సమస్త మహిమా ఘనత ప్రభావం మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని మా ప్రార్థనలకి ప్రతిఫలాన్ని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.